గీతా మకరందంలో అతి ముఖ్యమైన శ్లోకం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది సాంఖ్యయోగంలో రెండవ శ్లోకం. గీత యొక్క సందేశమంతా కూడా ఈ ఒక్క శ్లోకంలోనే ఉంది. భగవద్గీత చదవలేని వారు ఈ ఒక్క శ్లోకాన్ని కంఠస్థం చేసి దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి అని చెప్పి స్వామి వివేకానంద చాలా సందర్భాల్లో చెప్తుంటారు. అదే క్లైబ్యం మాస్మగ మహాపార్థ నైతత్వ యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతపః. క్లైబ్యం అంటే నిస్సత్తువ, నపుంసకత్వం, మాస్మగ మహాపార్థ ఓ అర్జున, ఈ బలహీనతను గురి కావద్దు. ఎందుకని అంటే నైతత్వ ఉపపద్యతే, ఎందుకంటే నీవు వీరుడవు, బుద్ధి కుశలత కలవాడివి, చాలా బలీయుడవు. నైతత్వ ఉపపద్యతే, పిల్లలకు ఈ విధంగా నీవు చాలా మంచివాడివి, బలశాలివి, నీవు ఎలా ఉండడం నీకు తగదు అని చెప్పాలి. అప్పుడు వారి నుంచి గొప్ప వ్యక్తులు తయారవుతారు. స్త్రీ పురుషులు వారి సంబంధాలలోనూ నిత్య వ్యవహారంలో పిల్లలకు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అందరూ నైతత్వ ఉపపద్యతను అనుసరించాలి. అలా చెప్పడం వల్ల ఎదుటి వ్యక్తిని గౌరవించినట్లు అవుతుంది. తప్పును మృదువుగా విశదీకరించినట్లు కూడా ఉంటుంది. అది వ్యక్తిలోని మంచిని పెంచుతుంది. ఇది చాలా మేలైన విధానం. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు, నీ నిజస్థితి ఇది కాదు, నీకు మాయ ఆవహించింది. లేకుంటే నీవేమిటి ఈ విధంగా బలహీనతకు కుంగిపోయి మాట్లాడడం ఏమిటి? ఇది నీ లక్షణమే కాదు. మన చుట్టూ ప్రతిరోజు ఇటువంటి మానసిక రుగ్మతలను పరీక్షించి మనస్తత్వ శాస్త్రజ్ఞులు వారికి వైద్యం చేసి బాగు చేయడం చూస్తున్నాం. మనలోని దివ్యశక్తి కూడా ఈ విధంగా రకరకాల బలహీనతలతో కప్పబడి ఉందని, వాటిని తొలగించుకున్నట్లయితే మన నిజస్వరూపాన్ని మనం చూడవచ్చు అన్నదే వేదాంతం యొక్క ప్రధాన అంశం. అమెరికాలో స్వామి వివేకానంద సమావేశాలకు వచ్చిన అమెరికన్లు, స్వామి మీరు మమ్మల్ని వేదాంతం అనే పేరుతో సమ్మోహితులను చేస్తున్నారా అని అడుగుతారు. దానికి స్వామీజీ, మీరు ఇప్పటికే మోహంలో ఉన్నారు, నేను మిమ్మల్ని బయటకు తేవడానికే ప్రయత్నం చేస్తున్నాను అని అన్నారు. నేను తెల్లవాడిని, నేను నల్లవాడిని అన్నదంతా కల్పనే. నీ నిజస్వరూపం అనంత ఆత్మరూపం. తత్వమసి తత్వమసి, అదే నీవు, అదే నీవు. నీవు ఈ అల్పప్రాణివి కాదు. నీలో అద్భుత శక్తులు మరుగున పడి ఉన్నాయి. అవి ఉన్నట్లు నీకు తెలియడం లేదు. నీవు బలహీనుడని భావించవద్దు అంటూ వేదాంతం మానవుణ్ణి సునిశ్చితమైన మార్గంలో నడిపిస్తుంది. శ్రీకృష్ణుడు ఉన్నతమైన ఆ స్థానం నుంచి నైతత్వ ఉపపద్యతే, నీ నిజస్వరూపం దివ్యమైందే కానీ ఈ బలహీనతతో కూడింది కాదని వివరించాడు. ఈ అద్భుత సత్యం అవగాహనకు రానంత వరకు మనం ప్రతి చిన్న సమస్యకు స్పందించి దుఃఖిస్తూనే ఉంటాం. చిన్న పిల్లల నుంచి ఏదైనా ఒక వస్తువును తీసుకుంటే దాని కొరకు వారు ఒకటే ఏడుస్తుంటారు. వారి భాష ఏడుపుగా ఉంటుంది. వయసు పెరిగిన వారు కూడా ఈ విధంగానే చిన్నపిల్లలాగా వ్యవహరిస్తూ ఉంటారు.
అన్నిటికీ ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. భారతదేశ పరిస్థితి బాగా అర్థం చేసుకున్నాక కొన్ని శతాబ్దాలుగా జాతి మొత్తం దుఃఖిస్తూనే ఉంది. ఇంకా దుఃఖించవద్దు, మనం సరిపడా దుఃఖించాం, లేచి పౌరుషంతో నిలబడండి అని స్వామి వివేకానంద గట్టిగా చెప్పారు. మన చుట్టూ జరిగిన బాహ్య పరిణామాలకు మనం బలహీనపడి నిరుత్సాహపడి ఏమీ చేతకాని వారిగా జాతి మొత్తం నిద్రాణమై ఉన్న తరుణంలో ఒక శతాబ్దం క్రితం స్వామీజీ ఇలా చెప్పారు. సంతోషంలో కూడా కంటనీరు పెట్టవద్దని హెచ్చరించారు. అది బలహీనతకు చిహ్నమని ఇలా అన్నారు. దుఃఖించడం స్థైర్య లక్షణం కాదు. పంతొమ్మిది వందల అరవై మూడు అరవై నాలుగులో స్వామి వివేకానంద శత జయంతి సందర్భంగా శ్రీ రంగనాథానంద స్వామి జకర్తాకు వెళ్ళినప్పుడు ఇండోనేషియా అధ్యక్షుడు డాక్టర్ సుకర్నో ఇండోనేషియా భాషలో స్వామి వివేకానంద పుస్తకాన్ని రాసిన ముందు మాటలో స్వామీజీ మాటలకు రాగంగా భావించి స్వర వివేకానంద అని స్వామీజీని సంబోధించాడు. ఆయన చిన్న వయసు నుంచి స్వామీజీ పుస్తకాలతో ప్రభావితుడయ్యాడు. ఆయన గదిలో ఎప్పుడూ స్వామి వివేకానంద గ్రంథాలు ఉంటాయి. నేను పడుకోవడానికి ముందు ఒకటి రెండు పేజీలు చదివి నిద్రకు ఉపక్రమిస్తాను అని ఆయన స్వామి రంగనాథానందతో చెప్పారు. స్వామి వివేకానంద ఎంత చక్కని నామధేయం, నా ప్రజలను ఏ విధంగా ప్రేమించాలో ఆయన నాకు నేర్పారు. దేశాన్ని ఎలా ప్రేమించాలో, ప్రపంచాన్ని ఎలా ప్రేమించాలో నేర్పారు. పైన చెప్పిన మాటలే చెప్పి ధీరుల్లాగా నిలబడండి అని సుకర్ణో తన ముందు మాటగా వ్రాశారు. ఆ పుస్తకం ఆంగ్లంలోనూ ఇండోనేషియన్ భాషలోనూ ప్రచురించబడింది. శ్రీకృష్ణుడు చెప్పిన పై మాటలనే స్వామి వివేకానంద ఈ కాలంలో మన ముందు ఉంచారు. పై రెండు శ్లోకాలను కనుక బాగా అర్థం చేసుకున్నట్లయితే మీకు గీత బాగా బోధపడుతుంది అని అన్నారు స్వామీజీ. ఇది బలీయమైన తత్వం. ఎంతో కాలం నుంచి గీతను చదువుతున్నా సరియైన శక్తి శౌర్యాలను మనం పొందలేదు. మట్టి నుంచి వీర్లను తయారు చేయగల వేదాంతం ఇది అని స్వామీజీ సూటిగా చెప్పారు. ఈ వేదాంతం బలాన్ని తెస్తుంది, మనలో ఉన్న పిరికితనాన్ని పారద్రోలుతుంది, సమస్యలను ఏ విధంగా ఎదుర్కోవాలో తెలుపుతుంది. అమెరికాలో, ఇంగ్లాండ్లో తన జ్ఞానయోగం ఉపన్యాసాల్లో ప్రత్యేకమైన ఈ అంశాన్ని గురించి చెప్పారు. స్వామీజీ పరివ్రాజకుడిగా భారతదేశంలో సంచరిస్తున్నప్పుడు కాశీలో ఒక కోతుల దండు స్వామీజీ వెంటబడింది. స్వామీజీ కొంచెం తొందరగా నడవడం మొదలు పెడితే అవి కూడా తొందరగా ముందుకు వస్తున్నాయి. స్వామీజీని అవి తరుముకుని వస్తుంటే స్వామీజీ వాటిని తప్పించుకోవడానికి పరుగుపెట్టారు. అవి పరుగు పెడుతూ వస్తుంటే అక్కడే ఉన్న ఒక సాధువు జంతువులను ఎదుర్కో అన్నాడు. వెంటనే స్వామీజీ వెనక్కి తిరిగి తీక్షణంగా చూసి ఒక్క ఉరుగులో వాటి వైపు పరిగెత్తేసరికి అవి అన్నీ పారిపోయాయి. నా జీవితంలో ఈ అనుభవాన్ని నేను చాలా పెద్ద పాఠంగా స్వీకరించాను. ఫేస్ the brutes అంటే సమస్యలనే జంతువులను ఎదుర్కొనకుండా పారిపోవడం కాదు, వాటిని ఎదుర్కోవాలి అని నేర్చుకున్నాను. సమస్యల నుంచి పారిపోతుంటే అవి మరింత తీవ్రంగా వేధిస్తాయని చెప్పారు. అది పౌరుషం కాదు, మనిషిలో గొప్ప శక్తి దాగి ఉన్నదని అర్జునుడికి శ్రీకృష్ణుడు ఇచ్చిన టానిక్ ఇదే.
మనందరికీ ఈ టానిక్ కావాలి. మన దేశానికి, ప్రపంచానికి కూడా ఇది కావాలి. క్షుద్రం హృదయ దౌర్బల్యం, మానసిక బలహీనత హేయమైనది. త్యక్తోతిష్ట పరంతపః. కాబట్టి లేచి నిలబడు. నిలబడడంలోనే ఒక బలం ఉంది. ఎప్పుడైనా ఇటువంటి బలహీనత ఆవహించినప్పుడు ఎవరైనా వచ్చి కొంచెం ధైర్యం చెప్పడంతోనే మనకు కొత్త శక్తి వచ్చినట్లు ఉంటుంది. వ్యక్తిలోని మంచి లక్షణాలను గుర్తు చేయడం వల్ల ఆ వ్యక్తి మరలా పుంజుకుని శక్తివంతుడు కాగలుగుతాడు. సీత కనిపించినప్పుడు సీతను వెదికే బాధ్యతను హనుమంతుడికి అప్పగించుతాడు శ్రీరాముడు. హనుమాన్, నీవు బలశాలివి, శక్తిమంతుడివి అని చెప్పడం వల్ల హనుమంతుడు ఇంకా మరింత శక్తిని పొందాడు. మన జీవితంలో కూడా మనం రెండు విధాలుగా ఇతరులతో ప్రవర్తించవచ్చు. పనికి మాలిన వాడివని వ్యక్తిని మరింతగా కృంగిపోయేలా చేయవచ్చు, లేక నువ్వు మంచివాడివి కదా, ఇంకొంచెం మెరుగ్గా పనిచేయి అని చెప్పవచ్చు. ఆ విధంగా అతనిలో ఆత్మస్థైర్యాన్ని పెంచి ముందుకు నడిపించవచ్చు. ఇప్పటి వరకు మన దేశంలో మొదటి పద్ధతినే ఎక్కువగా ఉపయోగించడం వల్ల ఆత్మస్థైర్యాన్ని కోల్పోయి ఎక్కువ మంది తాము చేతకాని వారమని భావిస్తూ బలహీనతలయ్యారు. బలహీనత, సామర్థ్యం రెండూ కలిసి నడవవు. ధైర్యం లేకుండా సామర్థ్యం ఉండదు. వీరుల్లోనే సామర్థ్యం ఉంటుంది. సామర్థ్యం ఉన్న వ్యక్తిలోనే ధైర్యంగా ఉండడం, బలం, మంచితనం అనే ఈ మూడు కలిసి ఉంటాయి. అప్పుడే అతను అభ్యుదయాత్మకంగా ఉండగలడు. మనం సాధారణంగా అలా భావించం. ఏమీ చేయడం చేతకాని వారిని మంచి మనిషి అని చెప్పుకుంటాం. ఎవరికి ఏమీ చెడు చేయడు కాబట్టి మంచివాడు అంటాం. ఎవరికి చెడు చేసే శక్తి లేదు కనుక అక్కడ ఇంకా మంచితనమే ప్రసక్తి ఏముంటుంది? అతనిలో ఏ బలము లేదు. శతాబ్దాలుగా ఇటువంటి నిర్ణయాల వల్ల ఎలా ఉన్నాం? ఈ విషయంలో మన ఆలోచన విధానమే తప్పుగా ఉంది. మనలో వీరుని లక్షణాలు లేవు. నిర్భయం, ధైర్యం అన్నవే లేవు. స్వామి వివేకానంద అనేకసార్లు ఆయన ప్రసంగంలో అభి అభి అని ధైర్యం, నిర్భయత్వం గురించి చెప్పారు. జవహర్లాల్ నెహ్రూ తన డిస్కవరీ ఆఫ్ ఇండియా పుస్తకంలో ఈ విషయాన్ని రాశారు. ధైర్యాన్ని నూరిపోసే ఇలాంటి పాఠం మనకు ఈరోజు చాలా పెద్ద ఎత్తున కావాలి. గీతలో కృష్ణ భగవానుడు కూడా మనలో ఈ నిర్భయత్వాన్ని బోధిస్తున్నాడు. ఎవరైతే నిర్భయంగా, బలంగా ఉంటూ ఇతరులను కూడా నిర్భయులుగా, బలిష్ఠులుగా తయారు చేస్తారో వారే నాకు నిజమైన భక్తులు అని శ్రీకృష్ణుడు మూడో అధ్యాయంలో చెప్పబోతున్నారు. ఆయన తన శక్తిని, ఇతరుల శక్తిని నిరుపయోగం చేయుటకు వాడడు. ప్రపంచాన్ని భయపెట్టకుండా, తాను ప్రపంచానికి భయపడకుండా ఉండే వాడిదే ఉత్తమమైన గుణం. పిరికివాడు ప్రపంచాన్ని భయపెట్టలేడు. అతను పిరికివాడు. అతనిలో ఏమీ గొప్ప శక్తి లేదు. చాలా బలిష్ఠుడే ప్రపంచాన్ని భయపెడతాడు. అది గొప్ప గుణం కాదు. తాను బలంగా ఉంటూ ఇతరులను కూడా దృఢంగా చేయడమే గొప్ప గుణం. మన సనాతన ధర్మం అంతా దీన్నే గట్టిగా చెప్తుంది. మహాభారతం, ఉపనిషత్తులు, భాగవతం అన్ని సనాతన ధర్మాన్నే మరొక విధమైన మాటతో అజాత శత్రువు అని చెప్పాయి. శత్రువే లేడు. శత్రువు అంటూ ఒకడు ఉంటేనే కదా అబద్ధం చెప్పడం, తప్పించుకోవడం జరుగుతుంది. అసలు శత్రువే లేకుంటే శత్రువుని ఎలా గుర్తించడం అన్నదే ఉత్తమమైన స్థితి.
అజాత శత్రువు అంటే అతనికి శత్రువు పుట్టనే లేదని. చాలా కొద్దిమంది మాత్రమే ఈ ఉన్నత స్థితిలో ఉండగలరు. ఇదే ఉన్నత స్థితి అయితే మనందరం దాన్ని అందుకోవడానికే ప్రయత్నం చేయాలి. అందరితో ప్రేమగా, సహాయకారిగా, దయగా ఉండడం నేర్చుకోవాలి. సాధారణంగా ఒక అల్పస్థితి నుంచి ఉన్నతమైన పరిణామాన్ని చేరుకోవడానికి కావలసిన సమాజాన్ని నిర్మించుకోవడమే మానవ అభ్యున్నతికి మార్గం. అయితే ఈ ప్రయత్నంలో ఈ ప్రపంచంలోని ఎన్నో ఒడిదుడుకులను, అడ్డంకులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. చెడును అడ్డుకోవాలి. అడ్డుకోలేనట్లయితే మనకు అభివృద్ధి ఉండదు, సమాజానికి అభివృద్ధి ఉండదు. చెడును నిరోధించకపోతే అది విపరీతంగా పెరిగిపోతుంది. సన్యాసికి చెప్పే బోధకి, గృహస్థుడికి చెప్పే బోధకి వ్యత్యాసం ఉంది. గృహస్థుడు ఇంట్లో దొంగలు పడి పారిపోతుంటే వారి వెనక వెళ్ళి మరికొన్ని సామాన్లను తీసుకుని వెళ్ళమని దొంగలకు ఇవ్వలేడు. అలా చేస్తే తన మీద ఆధారపడి ఉన్న కుటుంబం బాధపడుతుంది. పూర్వం కొంతమంది సాధువులు ఈ విధంగా చేయడం జరిగింది. పహవారి బాబా ఈ విధంగా చేశాడు. ఆయన దొంగను, అయ్యో నీవు ఇవి మర్చిపోయావు, వీటిని కూడా తీసుకుని వెళ్ళమని దొంగ వెంట పరిగెత్తుకుని వెళ్ళి ఇస్తాడు. అది మంచిదే కావచ్చు, కానీ సామాన్య పౌరుడు ఈ విధంగా చేయలేడు. తనకు ఉన్నదాన్ని ఇతడు కాపాడుకోవాలి. గృహస్థుడు శాంతి మార్గంలో కాకుంటే దౌర్జన్యంగా అయినా సరే తనను తాను రక్షించుకోవాలి. మహాత్మా గాంధీ శాంతి మార్గాన్ని చాలా వరకు ఉపయోగించాడు. ఉత్తరప్రదేశ్లో బారియా అనే గ్రామాన్ని సత్యాగ్రహం రోజుల్లో పోలీసులు ధ్వంసం చేశారు. వారు చాలా నాశనం చేశారు. వారి గ్రామాల్లో ఆడవారిని అవమానపరిచారు. గ్రామీణులు ఎవరూ ఆ దురాగతాన్ని అడ్డుకోలేదు. ఆ తర్వాత గాంధీజీ ఏం జరిగిందో వివరించడానికి వెళ్ళినప్పుడు వారంతా గాంధీజీ శాంతియుతంగా ఉండమన్నారని వారు ఆ దురాగతాలను ఎదుర్కోలేదన్నారు. ఇది విన్న గాంధీజీ, మీరంతా ఇలా చెప్పడం నాకు సిగ్గుగా ఉంది అన్నారు. మీ ఆడవారి గౌరవాన్ని కాపాడవలసిన బాధ్యత మీకు లేదా? శాంతి మార్గం పేరుతో మీరంతా పిరికి పందలుగా ప్రవర్తిస్తున్నారు. నేను పిరికి పందల శాంతి మార్గాన్ని నేర్పలేదు, నేను ధైర్యశాలుల శాంతి మార్గాన్ని మాత్రమే చెప్పాను అన్నారు. గాంధీజీ తన జీవితంలో ఈ సంఘటనను చాలా పెద్ద అనుభవంగా తీసుకున్నారు. ప్రపంచంలో మనం సుఖంగా జీవించాలి అంటే కొన్ని పరిస్థితులను ధైర్యంగా ఎదుర్కోవాలి. సనాతన ధర్మంలో అసాధ్యమనే వాదనకు చోటే లేదు. నేను దేనిని ప్రతిఘటించను అనడమే మన ఆలోచన విధానం అయింది. చాలా కొద్దిమంది నేను ఏ పరిస్థితినైనా ఎదుర్కోగలను అంటారు. కొన్ని సందర్భాల్లో శాంతియుతంగా కానీ బలాన్ని ఉపయోగించి కానీ చెడును ఎదుర్కొనక తప్పదు. అలా ఎదుర్కొనకపోవడంలో శక్తివంతమైన లక్షణం ఏమీ లేదు. కౌరవులు ఎన్నో దుష్కార్యాలు చేశారు. అందరి ముందు ద్రౌపదిని వివస్త్రను చేయడం వంటివి ఎన్నెన్నో చెడు కార్యాలను చేశారు. ఆ విధానాలతో ధర్మ మార్గాన్ని పూర్తిగా వీడారు. ఇక భరించలేం అన్నంతగా పాండవుల్ని బాధలకు గురి చేశారు. మహాభారతంలో కూడా మరలా మరలా శాంతి మార్గాన్ని చెప్పడం, యుద్ధం వద్దనడం గమనిస్తాం. తప్పనిసరైన పరిస్థితుల్లోనే చివరి మార్గంగా మాత్రమే యుద్ధాన్ని ఎంచుకోవాలని మహాభారతం మనకు సూచిస్తుంది.
వనవాసం చేసి వచ్చాక పాండవులు వారికి న్యాయంగా రావాల్సిన రాజ్యాన్ని అడిగినప్పుడు దుష్టబుద్ధితో కౌరవులు ఇవ్వడానికి ఇష్టపడరు. అప్పుడు శ్రీకృష్ణుడు తొందరపడవద్దు, నేను మధ్యవర్తిగా వెళ్ళి శాంతియుత మార్గాన్ని ప్రయత్నిస్తానని చెప్పి వెళ్తాడు. ఈ కౌరవుల సభలో శ్రీకృష్ణుని సంభాషణలన్నీ మానవ విలువలు, శాంతి, సమతాభావం, విభేదాలను శాంతియుతంగా పరిష్కరించడం వంటి విషయాలపై ఈరోజు ప్రపంచ ప్రజల భావాలకు, ఆకాంక్షలకు అద్దం పడుతున్నాయి. ఈ రాజ్యం పాండవులకు సంబంధించిందే అయినా మీరు మీ కుబుద్ధితో దాన్ని మీ వశం చేసుకున్నారు. కనీసం వారికి అర్ధరాజ్యం ఇచ్చి మిగిలిన సగరాజ్యం మీరు ఉంచుకోండి అని అన్నా వారు అంగీకరించలేదు. శ్రీకృష్ణుడు ఎన్ని విధాలుగా చెప్పినా, ఎంత దిగివచ్చినా వారు అన్నిటినీ విముఖత చూపారు. ఐదు గ్రామాలు అడిగినా కాదు అన్నారు. చెడును ముందు నుంచి నిరోధించకపోతే పరిస్థితి పూర్తిగా చేయిదాటిపోయే ప్రమాదం ఉంది. చెడును ఎదుర్కోవాల్సిన స్థితి వచ్చింది. చరిత్రలో చాలా గొప్ప సంఘటనలు జరిగాయి. చరిత్రలో మహాభారత యుద్ధం ఒక మహాసంఘటనగా నిలిచిపోయింది. దాని తర్వాత చాలా మార్పులు సంభవించాయి. శ్రీకృష్ణుని బంధువులే ద్వారకలో తప్పతాగి ఒకరినొకరు చంపుకున్నారు. మానవాళి ప్రవర్తన ఒక్కొక్కసారి చాలా శాంతియుతంగా, అద్భుతంగా ఉంటుంది. మరొకప్పుడు హింసాత్మకంగా, ఉధృతంగా ఉంటుంది. భగవద్గీత బోధ మనిషిలోని ఉద్రిక్తతను తగ్గిస్తుంది, మనిషిని ప్రశాంతంగా ఉంచుతుంది, మనిషితో మనిషి శాంతియుతంగా వ్యవహరించగలుగుతారు. గీత సర్వసమత్వాన్ని, ప్రేమను ప్రబోధిస్తుంది. అర్జునుడికి ఎదురైన సమస్యను తీసుకుని మానవాళికంతా జీవనతత్వం బోధించాడు శ్రీకృష్ణుడు. అర్జునుడికి ముందు ఉన్న సమస్య యుద్ధం చేయాలా వద్దా అని. మనకు జీవిత సమస్యలతో పోరాడడం అనే యుద్ధం ఉంది. మనకు కష్టాలు, సమస్యలు వచ్చినప్పుడు అర్జునులాగా మనం పారిపోవాలనుకుంటామా? వాటిని ధైర్యంగా ఎదుర్కొంటామా? సమస్యలను ఎదుర్కోవాలన్న గీతా సందేశం మన దేశీయులకే కాక ఇతర దేశీయులకు కూడా వర్తిస్తుంది. ఈ రకంగా చేస్తున్నప్పుడు ఉన్న చెడును ఇంకా పెంచకుండా ప్రపంచాన్ని మరింతగా మెరుగుపరిచేలా చేయాలి. శ్రీరామకృష్ణులు ఒక నీతి కథ ద్వారా చక్కటి పాఠాన్ని తెలియజేస్తారు. ఒక అడవిలో విషసర్పం ఒకటి ఉంది. పిల్లలు ఆ దగ్గరలో ఆడుకుంటుండేవారు. పాము ఉన్న వైపుకి వెళ్ళాలంటే వారు చాలా భయపడేవారు. ఒకరోజు ఒక సాధువు ఆ మార్గంలో వెళ్తున్నాడు. అప్పుడు పిల్లలందరూ ఆ పక్కకు వెళ్ళవద్దు, వెళ్ళవద్దు, అక్కడ విషసర్పం ఉందని అరుస్తారు. విషసర్పం నన్ను ఏం చేయదు అని ఆయన అటువైపు వెళ్తాడు. ఆ సర్పం చరచర అతని వైపు వస్తుంటే ఆ సాధువు ఒక మంత్రాన్ని ఉచ్చరిస్తాడు. అప్పుడు పాము చాలా సౌమ్యంగా మారిపోయింది. తర్వాత సాధువుకు పాముకు మధ్య సంభాషణ జరుగుతుంది. నీవు ఎందుకు ఇతరులకు కీడు చేస్తున్నావు? ఇతరులకు కీడు చేయడం కాదు, నీకు నువ్వు శాంతంగా ఉండు, ఇతరులను వారి మార్గంలో ఉండనివ్వు అని దానికి సాధువు మంత్రం చెప్పాడు. నేను నీకు ఇచ్చిన మంత్రంతో జీవితంలో నీవు చాలా ఉన్నతికి చేరుకుంటావు, ఇక నుంచి ఎవరికి కీడు చేయవద్దు అని చెప్పి నేను మరలా తిరిగి వస్తానని ఆయన వెళ్ళిపోతాడు. ఆ రోజు నుంచి ఆ సర్పం చాలా సౌమ్యంగా, క్రోధం లేకుండా శాంతంగా ఉంటూ తన ప్రవర్తనను మార్చుకుంది. దూరం నుంచి పిల్లలు అదంతా గమనిస్తున్నారు. ఆ పాము ఇదివరకులాగా లేదని మెల్లమెల్లగా దానికి దగ్గరకు వెళ్తుంటే అది ఏమీ చేయలేకపోవడం గమనించి ఎందువల్ల ఈ మార్పు జరిగిందో వారికి తెలియకుండా దానివల్ల ఏమీ అపాయం లేదన్న సంగతి గ్రహించారు.
పిల్లలు ఒకరోజు దాని దగ్గరికి వెళ్ళి దాని తోక పట్టుకుని గుండ్రంగా తిప్పి గట్టిగా తలను నేలకు వేసి కొట్టారు. అప్పుడు అది సగం చచ్చింది. చీకటి పడ్డాక దాని బొరియలోకి మెల్లగా దూరింది. పిల్లల భయంతో అది బయటకు రాలేక, ఆహారం లేక కొన్ని రోజులకు అది కేవలం ఎముకల గూడుగా తయారైంది. కొన్ని రోజులు గడిచాక ఆ సాధువు తిరిగి వచ్చాడు. ఆ పాము చచ్చిపోయిందని చెప్పి పిల్లలు ఆయన్ను అటు వెళ్ళవద్దన్నారు. అలా ఏమీ జరగదు, నేను దానికి మంత్రోపదేశం చేశాను, జీవితపు అర్థం తెలుసుకోకుండా అది చనిపోదు అని ఆ పాము బొరి దగ్గరికి వెళ్ళి ఆయన చెప్పిన మంత్రంతో దాన్ని పిలుస్తారు. పాము చాలా మెల్లగా బొరి నుంచి బయటకు వచ్చింది. ఏమైంది నీకు, ఈ విధంగా చిక్కిపోయావు అని ప్రశ్నించాడు. ఎవరికీ కీడు చేయవద్దని మీరు చెప్పారు కదా, అందుకని క్రిమికీటకాలను కూడా తినకుండా ఆకులు అలమలు మాత్రమే తిని బ్రతుకుతున్నానని, అందువల్లే అలా ఉన్నాను అని చెప్తుంది. సాత్వికమైన మార్పు దానిలో రావడంతో అది పిల్లలు కొట్టిన సంగతి కూడా మర్చిపోయింది. ఎంత పిచ్చిదానివి, కేవలం ఆకులు తినడం వల్ల ఇలా జరిగి ఉండదు, బాగా గుర్తు చేసుకో, ఇంకేమైనా కారణం అయి ఉండొచ్చు అన్నప్పుడు, అవును మర్చిపోయాను, పిల్లలు నన్ను నేలకు వేసి కొట్టారు అని చెప్పింది. నేను శాంతంగా ఉన్నానని వారు గమనించి ఎంతో ధైర్యంతో నన్ను కొట్టగా రక్తం కక్కుకొని ఎలాగో బొరియలోకి దూరగలిగాను అని చెప్పింది. నా స్థితికి బహుశా అదే కారణమై ఉండొచ్చు. ఎవరికీ కీడు చేయవద్దు అని చెప్పారు కదా, అందువల్ల నేను ఎవరికీ కీడు చేయలేదు, అయినా నాకు పర్వాలేదు అంది పాము. అప్పుడు సాధువు, ఎంత తెలివి తక్కువ దానివి, నేను ఎవరికీ కీడు చేయవద్దని మాత్రమే చెప్పాను, నీవు బుస కొట్టినట్లయితే వారు భయపడి ఉండేవారు కదా అన్నాడు. ఈ సమాజంలో బుస కొట్టడం నేర్చుకోవాలి, లేకుంటే నీ సౌమ్యతను ఆసరాగా తీసుకుని నీకే కీడు తలపెడుతుంది ఈ ప్రపంచం. అందువల్ల బుస కొట్టమన్నాను కానీ విషం కక్కమనలేదు, ఎవరికీ కాటు వేయమని చెప్పలేదు. ఈ కథ సందేశం ఏమంటే, మన అసమర్థత ద్వారా సమాజంలో చెడుని మనం మరింతగా పెంచకూడదు అన్నదే. చెడుని అడ్డుకోకపోవడం అంటే చెడుని మరింతగా పెంచడమే. మనకు శాంతి కావాలి, నిజమే. మనకు నీతి నైతిక విలువలు కూడా కావాలి, సామరస్య స్వభావం కావాలి. కానీ నైతికంగా పూర్తిగా ఎదగని ఈ ప్రపంచంలో తప్పక మనం చెడుని అడ్డుకోవాల్సిందే. అందరూ సన్యాసులు కాలేరు. తోటి మానవుడి ప్రయోజనాలకు నష్టం వాటిల్లకుండా నిన్ను నువ్వు రక్షించుకోవాలి, ఇతరుల కోరికలను పరిరక్షించుకోవాలి, దేశాన్ని, దేశ లక్ష్యాన్ని కాపాడాలి. ఆ లక్ష్యాన్ని అనుసరించడం కష్టమే, కానీ ప్రతి ఒక్కరూ తమ శక్తి కొలది ప్రయత్నం చేయాలి. ఇదే ఉన్నతమైన ఆదర్శం. స్వల్ప మనుష్య ధర్మస్య త్రాయితే మహోత్ భయాత్. కొద్దిపాటి ధర్మానుష్ఠానం కూడా గొప్ప భయాన్ని నుంచి కాపాడుతుందని ముందు శ్లోకంలో భగవానుడు చెప్తున్నాడు. శ్రీకృష్ణుడు అర్జునుడికి చాలా ఎక్కువ వ్యవధి తీసుకుని దీన్ని విశదంగా వివరించాక బలహీనత ఎప్పుడు నైతికత అవ్వదు అని అంటాడు. అర్జునుడు నేను యుద్ధం చేయలేను అని చెప్పినప్పుడు కాదు, ఇలాంటి బలహీనత ఎన్నటికీ వీరత్వం అనిపించుకోదు అని తెలియజేస్తాడు. నీ శరీరంలోని ప్రతి అణువు యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందే అని, నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఈ బలహీనత అని ప్రశ్నిస్తాడు.
గాంధీజీ కూడా మనకు దీన్నే చెప్పారు. భగవద్గీత మొదటి భాగమంతా వ్యక్తి యొక్క పెరుగుదలను, అతనిలోని గొప్ప గుణాలను చెబుతూ మానవునికి వీరత్వం ఉండాలని ప్రబోధిస్తుంది. చివరి భాగానికి వచ్చేటప్పటికి మానవుడు చేరుకోవాల్సిన ఉన్నతమైన స్థితిని తెలుపుతూ అంతా భగవంతుడికే అర్పితం గావించమని వ్యక్తం చేస్తుంది. ఇది అంతా భగవంతుడికి చెందింది, మనందరం కేవలం ఆయన చేతిలో పరికరాలు మాత్రమే అంటారు. అంటే పూర్తి శరణాగతి భావన. అందరూ శరణాగతులు కాలేరు, దానికి ఎంతో బలం కావాలి. కొంతమంది నేను త్యాగమయ జీవితాన్ని గడుపుతాను అని వస్తారు. ఏమి త్యాగం చేస్తావు? నీ దగ్గర త్యాగం చేయడానికి ఏమీ లేదు. నీకు డబ్బు కానీ తెలివి కానీ ఏమీ లేవు. త్యాగం చేయడానికి ఏమైనా పెంపొందించుకో, కష్టించి పనిచేసి డబ్బు సంపాదించు, గొప్ప వ్యక్తిత్వాన్ని పెంపొందించుకుని ఇతరుల విశ్వాసాన్ని పొందు అని చెప్తారు స్వామి రంగనాథానంద. దానికి ఎంతో బలం కావాలి. విద్యను నేర్చుకోవడంలో ఇది మానవునికి మొదటి దశ. గీతలో తర్వాత భాగంలో దీని ప్రస్తావన వస్తుంది. డబ్బు సంపాదించడానికి చాలా బలం కావాలి. సంపాదించిన డబ్బును దానం చేయడానికి మరింత బలం కావాలి. అది నిజమే కదా. నాకు కావాల్సింది ఇక్కడ ఏమీ లేదు, ఇదంతా నీకు సంబంధించిందే అని చెబుతూ తనను తాను పూర్తిగా దైవానికి అంకితం చేసుకోవడానికి గొప్ప శక్తి కావాలి. అదే దివ్య శక్తిగా చెప్పవచ్చు. ఈ స్థితికి ఎంతమంది చేరుకోగలరు? చాలా కొద్ది మంది మాత్రమే చేరుకోగలరు. అయినా ఇదే జీవిత పరమోత్కృష్ట లక్షణం. వీరిని లక్షణం నుంచే దీనిని చేరుకోవాలి. పిరికి వారు ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించలేరు, దైవానికి అంకితం కాలేరు. అర్జునుడికి యుద్ధంలాగే మన అందరికీ ఉన్న ఈ జీవిత సమరంలో బుద్ధి బలం రెండూ అవసరం. కొంచెం తమాయించుకుని అర్జునుడు రాబోయే శ్లోకంలో శ్రీకృష్ణుడితో తన పరిస్థితిని వివరించబోతున్నాడు. వేదాంతంలో పిరికితనానికి స్థానం లేదు. అభి అభి అంటే నిర్భయత్వం, బ్రహ్మ అభయం అంటే నిర్భయంగా ఉండడమే భగవంతుడి లక్షణం. నీవు భగవంతుని పొందినప్పుడు నిర్భయుడవు కాగలవు. అభయం వైప్రోప్రోప్తి జనక, నీవు నిర్భయుడు అయ్యావని యజ్ఞవల్కుడు జనకుడితో బృహదారణ్య ఉపనిషత్తులో చెప్పాడు. ఇది ఆధ్యాత్మిక అభ్యున్నతి. పిరికి వారు ఆధ్యాత్మిక జీవితాన్ని గడపలేరు. నిర్భయత్వంలోనే ఆధ్యాత్మిక జీవితం సాధ్యపడుతుంది. జంతువులు కేవలం ప్రాణులు మాత్రమే. తన నిజస్థితిని తెలుసుకున్నాక మానవుడు నిర్భయంగా ఉండగలడు. ఉపనిషత్తులన్నీ కూడా ప్రతి పుటలోనూ నిర్భయత్వాన్ని బోధిస్తున్నాయని స్వామి వివేకానంద చెప్పారు. మరి మనకేమీ బలహీనతలు ఉండవా అని అడిగితే ఉంటాయి. మానవ బలహీనతలు ఉంటాయి. బలహీనతలు బలహీనతల వల్ల సమస్య పోవు, బలహీనతలు బలం వల్ల సమస్య పోతాయి. మురికి నీరు మురికిని శుభ్రం చేయలేదు, శుభ్రమైన నీరే మురికిని శుభ్రం చేస్తుంది. ఈ ప్రాపంచిక బలహీనతలకు బలం ఒక్కటే పరిష్కారమని వేదాంత బోధ. మనం ఆధ్యాత్మిక జీవితం గడిపితే మనలో పవిత్రత పెరిగి బలం చేకూరుతుంది, దయాగుణం పెంపొందుతుంది. మనిషిలో దయా నిర్భయత్వం కలిసి ఉండాలి. అన్ని భారతీయ గ్రంథాలను నిర్భయత్వం దయాగుణం సంగమించి ఉంటాయి. ఏదో ఒక గుణం ఎక్కువగా ఉండడం గమనిస్తాం, కానీ నిర్భయం దయ మనిషిలో సమపాళిలో ఉండడం చాలా అరుదుగా చూస్తాం. దీనినే శ్రీకృష్ణుడు పన్నెండవ అధ్యాయంలో చెప్పబోతున్నారు. మానవుడు అతని అభ్యున్నతి, వికాసం, పరిపూర్ణత్వం గీతలోని పద్దెనిమిది అధ్యాయాల్లో శ్రీకృష్ణుడు చక్కగా వివరిస్తారు. మనిషి సమస్యలను పరిష్కరించడమే గీత ధ్యేయం, కానీ అది యుద్ధానికి సంబంధించిన గ్రంథం కాదు. గీత మానవుని గుణాలను వృద్ధి చేసి పరిపూర్ణంగా చేసే గ్రంథం. మానవుని గుణంలో ఈ రెండు అంటే అధిక బలం, అమిత దయ మేళవించి ఉండాలి. అదేవిధంగా విశాలమైన భావాలు, గొప్ప నమ్మకం, ధ్యేయం కలిగి ఉండాలి. తాము అన్ని రకాల భావాలను తమలో సమన్వయపరుచుకోగలమని చాలామంది చెప్తుంటారు. కానీ వారి లోపలికి తొంగి చూస్తే ఏ విధమైన గంభీర లక్షణం కనిపించదు. వారు ఏ ఒక్క ధ్యేయాన్ని స్థిరంగా ఉంచుకోలేకపోవడం వల్ల అన్ని రకాల భావాలకు స్పందిస్తూ ఉంటారు. అదేమంత గొప్ప లక్షణం కాదు. కొంతమంది నిశిత బుద్ధి కలిగి ఉండి కూడా ఎంతవరకు వారి సిద్ధాంతమే సరైందన్న మత దురాభాలుగా ఉంటారు. వేదాంతం గంభీరంగానూ విశాలంగానూ ఉండమంటుందని స్వామి వివేకానంద అంటారు. విశాల హృదయం, నిశిత బుద్ధి ఉన్నప్పుడే ఉన్నత విలువలున్న వ్యక్తి కాగలరు. మనం సముద్రమంత గంభీరంగానూ ఆకాశమంత విశాలంగానూ ఉండాలి. వేదాంతం ప్రపంచమంతా కూడా ఇటువంటి గొప్ప శీల సంపన్నులను చూడాలనుకుంటుంది. కాబట్టి వేదాంతం ఉత్తమ గుణాన్ని, సౌశీల్యాన్ని పెంపొందించి మనిషిని పరిపూర్ణంగా చేస్తుంది. బలహీనమైన మనసు నుంచి ఇలాంటి సౌశీల్యం పెంపొందదు. స్థిరమైన అవగాహనతో శక్తివంతంగా ఉన్న మనసు మాత్రమే పరిపూర్ణతను ప్రసాదించగలదు. పై రెండు శ్లోకాలు విన్న అర్జునుడు మెల్లగా ఆలోచించుకుని బుద్ధిని కొంత సమన్వయపరుచుకుని ఇక్కడి నుంచి కొంచెం పొందికైన రీతిలో మాట్లాడబోతున్నాడు. శ్రీకృష్ణుని విశదీకరణ అతనికి టానిక్లా పనిచేసింది. ఉత్తిష్ట, లేచి నిలబడు అని శ్రీకృష్ణుడు అన్నాడు. కఠోపనిషత్తులో కూడా ఉత్తిష్ఠత జాగ్రత్త పాపవరేణి నిబోధిత అని లేచి నిలబడి మేలుకొని నీ లక్ష్యాన్ని చేరుకో అని చెప్పింది. జీవితంలో నిరంతరం ఆశావాహ దృక్పథంతో ముందుకు అడుగువేయమని మనకు ఉపనిషత్తు బోధిస్తుంది. ప్రవహిస్తున్న నీరు పరిశుద్ధంగా శుభ్రంగా ఉంటుంది. అదే ఒక చోట నిలిచిపోయి ఉంటే నీరు దుర్వాసన కొడుతుంది. అలాగే ఎదుగుదల లేని జీవితం నిస్సారం. సృజనాత్మకతను కోల్పోయి మనసు వికాసాన్ని కోల్పోతుంది. మనసు పరిశుభ్రంగా ఉన్నట్లయితే అద్భుతమైన సృజనాత్మక శక్తి పెంపొందించుతుంది. ఈ టానిక్ను తాగిన అర్జునుడి మనసు ప్రశాంతంగా నిశ్చలంగా మారి కొంచెం పొందికైన విధంగా మాట్లాడుతున్నాడు. తన భావోద్వేగాలను అదుపులో పెట్టుకోగలుగుతున్నాడు. జంతువులు భావాలను అదుపులో పెట్టుకోలేవు. ఒక్క మనిషికే ఈ శక్తి ఉంది. ఇదే బుద్ధి వికాసానికి ప్రారంభ దశ. జంతువు మనోజనిత ఉద్వేగాలను వెంటనే వ్యక్తం చేసేస్తుంది. కానీ మనిషి పరిస్థితులను అంచనా వేస్తూ తన ఆలోచనలను, ఉద్వేగాలను నియంత్రించుకునే శక్తి ఉంది. పవిత్రమైన ఆలోచన విధానానికి భావాలను అదుపులో పెట్టుకోవడం ప్రధానం. భావాలు అదుపులో పెట్టుకోవడం వల్ల చూసిన ప్రతిదాన్ని కోరుకోకుండా పూర్వాపరాలు ఆలోచించుకుని నిర్ణయం తీసుకోవడానికి వీలుంటుంది. ఈ గొప్ప గుణం వల్లనే మానవుడు ప్రకృతిని జయించగలుగుతున్నాడు. న్యూరాలజిస్ట్ గ్రేవాల్టర్ ఒక క్షణం కూడా చింపాంజీకి తన భావాన్ని అదుపులో పెట్టుకోగలిగిన గుణం ఉండదు అంటాడు. అర్జునుడు కొద్దిగా మనస్సును సమన్వయపరుచుకున్నాడు. ఈ అధ్యాయం మధ్యలో శ్రీకృష్ణుడు మానవునికి సమత్వ బుద్ధి అవసరమని చెప్పాడు. ఉద్రేకాలు, భావాలు అనేవి సమతూకంలో లేకుంటే మనసు గాలిదుమారంలా ఉంటుంది.
గాలి దుమారం వచ్చినప్పుడు అంతా దుమ్ముతోనే కప్పబడి అంధకారం అలుముకుంటుంది. అదేవిధంగా మనిషి బుద్ధి కూడా భావోద్వేగాలను నియంత్రించుకోకపోతే జ్ఞానాంధకారంలో కూరుకుంటుంది. అటువంటి క్లిష్ట పరిస్థితిలో ఏమి ఆలోచించినా మాట్లాడినా అర్థవంతంగా ఉండదు. కాబట్టి ఏమి వ్యక్తం చేయకుండా ఉండడమే మంచిది. అంతా సర్దుకున్నాక పవిత్రమైన ఆలోచనతో సమర్థవంతమైన కార్యాన్ని చేయగలుగుతాం. శ్రీరామకృష్ణుల శిష్యుడు ఒకరు, మీరు ఉద్వేగంతో ఆవేశంతో ఒక ఉత్తరం రాసినట్లయితే నేను చాలా గొప్పగా వాడికి బుద్ధి వచ్చేలా ఉత్తరం రాశామని అనుకుంటారు. కానీ అదే ఉత్తరాన్ని పోస్ట్ చేయకుండా మీ దిండు కింద రెండు రోజులు ఉంచాక పోస్ట్ చేయండి అని చెప్పేవారు. ఆ రెండు రోజులు అయ్యాక ఆ ఉత్తరాన్ని మీరు పోస్ట్ చేయరు. బాధలో ఉన్నప్పుడు రాసిన ఉత్తరాన్ని వెంటనే టపాలో వేయకుండా రెండు రోజులు ఆగినట్లయితే మనలో ఆలోచన పెరిగి అలాంటి సమాధానంతో మరిన్ని సమస్యలు ఎందుకు తెచ్చుకోవడమని ఆ పనిని విరమించుకుంటారు. ఈ లక్షణం మనిషికే ఉంది, కానీ జంతువులకు ఉండదు. ఈ విధంగా మనం మనసుకు శిక్షణ ఇచ్చుకోకపోతే మన నడవడికకు జంతు ప్రవర్తించే తీరుకు తేడా ఏమీ ఉండవు. కాబట్టి మనిషి ఆలోచన జంతువుకు ఉండదు. ఏదైనా స్ఫురించిన వెంటనే కార్యంలోకి దూకితే అది అర్థవంతమైన పని అవ్వదు. అర్జునుడు ఇప్పుడు కొంత సమన్వయం తెచ్చుకుని సమత్వ బుద్ధితో యుక్తమైన విధంగా శ్రీకృష్ణుని ఏమి అడుగుతున్నాడో తర్వాత శ్లోకంలో మనం తెలుసుకుందాం.